ఒక 10 నిమిషాలు నీ భార్య ముందు నీవు కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత మొత్తం తెలిసేను. ఒక 10 నిమిషాలు తాగుబోతు ముందు కూర్చుంటే జీవితమంతా చాలా సింపుల్ అనిపించు. ఒక 10 నిమిషాలు ఉపాధ్యాయుని ముందు కూర్చుంటే మళ్ళీ మళ్ళీ బడికి పోవాలని నీకనిపించు. ఒక 10 నిమిషాలు రాజకీయ నాయకుని ముందు కూర్చుంటే నీవు చదివిన చదువు మొత్తం నీకు వృధా అని అనిపించు. ఒక 10 నిమిషాలు వ్యాపారుని ముందు కూర్చుంటే నువ్వు సంపాదించింది చాలా తక్కువ అనిపించు. ఒక 10 నిమిషాలు సాధువులు సన్యాసుల ముందు కూర్చుంటే ఉన్నది మొత్తం దానం చేయాలని నీకనిపించు. ఒక 10 నిమిషాలు శాస్త్రవేత్తల ముందు కూర్చుంటే నీ జ్ఞానం చాలా తక్కువ అని నీకనిపించు. ఒక 10 నిమిషాలు జీవిత బీమా ఏజెంటు ముందు కూర్చుంటే చావడమే మంచిది అని నీకనిపించు. ఒక 10 నిమిషాలు నీ స్నేహితుని ముందు నీవు కూర్చుంటే ఈ జీవితమే స్వర్గం అని నీకనిపించు. ఈ జీవితమే స్వర్గం అని నీకనిపించు. ఈ జీవితమే స్వర్గం అని నీకనిపించు. That is friend. అందుకే జీవితంలో స్నేహితుడు ఉండాలి. స్నేహితుడు లేని జీవితం వృధా.